హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, ప్లస్ మీరు కూడా అందరూ బాగుండాలని అనుకుంటున్నానండి. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా కష్టమైపోతుందన్నమాట. ఎందుకంటే వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ కాంపిటీషన్ ఎక్కువైపోయిందనమాట ఛానల్ పైన. అందుకని చెప్పి ఈ మధ్య కొంచెం వీడియోస్ అయితే తగ్గించాను. వీడియోస్ ఎక్కువ పెట్టి మనం ఎందుకు శ్రమ పడాలి అని అలా అనుకోకుండా అనుకుంటూ అనుకోకుండా కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
ఏంటోనండి, కష్టపడితేనే కూడా ఫలితం రాదనేది
అందరికీ తెలుసు అనమాట. ఏదైనా కష్టపడితేనే వస్తుంది. యూట్యూబ్ జర్నీ కూడా అంతే. స్టార్టింగ్లో ఏదో వీడియో పెట్టాం, అమౌంట్ అయితే వస్తుందని అనుకోవడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే అది యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి, చూసే వాళ్ళకి అర్థం కాదు. నేనైతే ఒక ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను అనమాట. It's me lifestyle channel, Muslims అక్క అనమాట. ఆమె వీడియోస్ అయితే చాలా బాగుంటాయండి, వినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. అంటే ఇది వరకు తన లైఫ్లో ఏం జరిగింది ఏంటి అనే స్టోరీస్ అయితే పెడుతుంటుంది అనమాట. నేను కొంచెం ఆ ఛానల్ చూసాక అంటే ఇంప్రెస్ అయ్యానమాట. ఏ రీల్స్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి ఏంటి అనేది. ఇంకా చాలా ఛానల్స్ అయితే చూస్తుంటానన్నమాట. నాకు ఇంప్రెషన్స్ అంటే కొంచెం సింప్లీ శిరీష అని చెప్పి ఆ ఛానల్, ఇస్మాత్ ఇంద్రజ, తర్వాత వచ్చేసి it's me life style, ఇంకా మా ఫ్రెండ్ వీణా పాల్తియా, ఇలా ఈ ఛానల్స్ అన్నీ చూస్తుంటానన్నమాట. ఇవన్నీ చూసిన తర్వాతే కొంచెం నాకు ధైర్యం అయితే వచ్చింది. యూట్యూబ్ పైన కొంచెం ఫోకస్ అనేది పెట్టి కాన్సన్ట్రేషన్తో చేస్తూ ఉన్నానన్నమాట. ఏదైనా చేస్తేనే వెంటనే రిజల్ట్ వస్తుంది అనుకోవడం చాలా తప్పు అనమాట. ఎందుకంటే మనం 10th class exam చదివి ఎగ్జామ్ రాయాలన్నా 1 ఇయర్ టైం అయితే పడుతుంది. అలానే యూట్యూబ్ జర్నీ కూడా అండి, ఏదైనా కష్టపడి చేయాలి. ఇప్పుడు ఏదో చేస్తే నాకు అమౌంట్ వస్తుంది, నేను ఏదో సక్సెస్ అయిపోతాను అనేది అయితే కాదు. ఈ కాంపిటీషన్లో మనం అయితే ఒక అడుగు ముందుకేసుకుంటూ పోతుండాలన్నమాట. మనకైతే అన్నీ ఆపోజిట్లో ఎదురవుతుంటాయి. అలా అని చెప్పి అయితే నేను నిలబడలేదు, ఒక అడుగు అయితే ముందుకేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. కాంపిటీషన్ లేనిది అంటూ ఏదైనా ఉందంటే అది ఇంకా నాకైతే అర్థం కాలేదండి. యూట్యూబ్ అయితే ఇప్పుడు చాలా కాంపిటీషన్తో రన్ అవుతుందన్నమాట. ఇంకా సరేలే, ఈరోజు అయితే ఇంకా నేను కుకింగ్ అయితే వంట చేస్తున్న ఒక చిన్న మినీ షార్ట్ అయితే, షార్ట్ కాదండి వీడియోనే, మినీ షార్ట్ అంటే షార్ట్ కూడా పెట్టాను అనుకుంటాను, మినీ వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా మరి మీలో ఎంతమందికి వీడియోస్ నచ్చుతున్నాయో లేదో అసలు అర్థం కావడం లేదు. మన ఛానల్ పైన ఇదివరకు కమ్యూనిటీ స్ట్రైక్స్ పడింది, ఇప్పుడు కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అయితే వచ్చింది. అందువల్ల మన ఛానల్ ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడున్న జనరేషన్లో యూట్యూబ్ గురించి అయితే ఏ ఒక్కరికి నేనైతే అడగలేదండి, ఇది ఎలా పెట్టాలి, ఎలా అప్లోడ్ చేయాలని. నా ఓన్ కంటెంట్తో నేను ఓన్గా అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అలా కొన్ని తెలియని మిస్టేక్ వల్ల మన ఛానల్ అయితే కమ్యూనిటీ గైడ్లైన్స్కి అయితే స్ట్రైక్లో అయితే పడిపోయింది. అందువల్ల మన ఛానల్ దాదాపు ఇంకో 3 మంత్ వరకు కూడా వ్యూస్ అనేది అయితే పడిపోతాయి అన్నమాట, అంటే తక్కువ అవుతాయి. కానీ అండి ఇంకొక 1 ఇయర్ ఇంకా అలా కష్టపడితే కూడా మనకి ఫలితం దక్కదు.
మనం ఎదుగుతున్నప్పుడు తొక్కేయడం అనేది కామనే అని చెప్పాను కదా, అది నిజమేనండి. మనం ఒక స్టెప్ పైకి ఎక్కాలంటే 2 స్టెప్పులు కిందికి దించే వాళ్ళైతే ఎదురు చూస్తూనే ఉంటారనమాట. అలా అని చెప్పి మనమైతే ఆగకుండా ముందుకైతే వెళ్ళిపోవాలి. ఇంకా నేనైతే ఈరోజు ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. డైలీ రెగ్యులర్ వ్లాగే, ఇంకా పెద్దగా వీడియోస్ అయితే ఏం పెట్టలేదన్నమాట. నేనైతే ఇంట్లోనే ఉంటాను కాబట్టి మ్యాక్సిమం ఇంట్లో వీడియోసే అప్లోడ్ చేస్తాను. బయటికి వెళ్ళినప్పుడు అయితే వీడియో షూట్ చేయాలంటే భయంగా అనిపిస్తుంది అనమాట, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని కొంచెం సిగ్గైతే వేస్తుంది. బయటకైతే వెళ్తుంటాం కానీ వీడియో తీయాలంటే కొంచెం సిగ్గు అనిపిస్తుంది అనమాట. అయితే ఏమనుకుంటారో ఏమో అని. అందువల్ల బయట కొంచెం వీడియోస్ అయితే ఏవైనా ఫుడ్ తినేటప్పుడు కానీ బయట జర్నీ చేసేటప్పుడు కానీ వీడియో తీయాలని అనిపించదు, ఏమైనా అనుకుంటారేమో అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి నేనైతే కొంచెం ఇడ్లీకి అయితే వేస్తున్నాను అనమాట. బాబుకు జ్వరం రావడం వల్ల కొంచెం ఇడ్లీ అయితే మరీ సెకండ్ టైం అయితే చేస్తున్నాను. ఇడ్లీలోకి మనకు వచ్చేసి పప్పుల చట్నీ అయితే బాగుంటుంది, హోటల్ స్టైల్గా చట్నీ అయితే బాగుంటుంది. నాకైతే కొంచెం పప్పుల చట్నీనే ఇష్టం అనమాట. ఇంకా చపాతీ చేశాను అన్నాను కదా, ఇంకా అలాగే గోరుచిక్కుడు ఫ్రై చేసి ఇంకా మళ్ళీ ఆఫ్టర్ డేకి వచ్చేసి నేను ఇంకా ఇడ్లీకి అయితే నానేస్తున్నాను అనమాట. మార్నింగ్ మళ్ళీ చట్నీను అలాగే ఇడ్లీ చేద్దామని ఇక్కడైతే కొబ్బరి పొడి వేసేసాను అనమాట. కొబ్బరి, వెల్లుల్లి, కొంచెం కారం అయితే మిక్సీకి ఆడిచి పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్, కారం అయితే వేసేసాను. ఇదంతా కొంచెం బాగా కలబెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా మరి ఒక మీడియం ఫ్లేమ్లో చిన్నగా మంట పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకు ఆ కొబ్బరి పొడి స్మెల్ అయితే రాకుండా బాగా మగ్గిపోతుంది. మనకి ఇది చపాతీలో కానీ రోటీలో కానీ విత్ రైస్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే అండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారనమాట. కొంతమంది కొబ్బరి పొడి, కొంతమంది పుట్నాల పొడి, కొంతమంది పల్లీల పౌడర్ అయితే వేస్తారు. నేనైతే ఆ ఆయిల్ can పైన కొత్త ప్రయోగం అయితే చేస్తున్నాను అనమాట. ఇది 2 లీటర్స్ది ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్ బాటిల్ అనమాట, డీమార్ట్లో తెచ్చాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ వీడియో అయితే స్ప్లిట్ కొట్టేసాను అనమాట, కట్ అయింది. ఇంకా ఆయిల్ బాటిల్ మీద ప్రయోగం చేయడం ఆపేసి ఇక్కడ చపాతీస్కి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. చపాతీ చేసేస్తున్నాను. చెప్పాను కదా మీకు ఇందాకైతే మొత్తం అన్నీ ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మ్యాక్సిమం మనకి వెజిటేబుల్స్ ఏవైనా చేసినప్పుడు చపాతీ అయితేనే బాగుంటుందని నేను అనుకున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అబ్బా. లైక్ చేయకుండా చూస్తే మీకైతే ఏం రాదు కదా. మీరు లైక్ చేయడం వల్ల నాకు బూస్టప్ అవుతుందన్నమాట. అంటే వీడియో పెట్టాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. చాలామంది అయితే వీడియో చూస్తుంటారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతుంటారు. కొంతమంది చూసి చూడనట్టయితే వదిలేస్తుంటారు.